ఈ రాశులపై నడి నెత్తిపై దరిద్రం. శని ఒక రాశి నుండి మరో రాశికి మారడానికి రెండున్నర సంవత్సరాలు పడుతుంది. గ్రహాలలో శని అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహం. శని ప్రస్తుతం తన సొంత రాశి అయిన కుంభ రాశిలో సంచరిస్తున్నాడు. ముప్పై సంవత్సరాల తరువాత ఈ రాశిలో ప్రయాణిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు అంతటా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. శని రాశిలో మార్పుతో పాటు ఆయన అన్ని రకాల కార్యకలాపాలు పన్నెండు రాశులపై ప్రభావాన్ని చూపుతాయి. ఒక వ్యక్తి జాతకంలో శని భగవానుడు మంచి స్థితిలో ఉంటే వారి కోసం అన్ని రకాల పనులు విజయవంతంగా చేస్తాడు. కోపంగా ఉంటే బాధలను కలిగిస్తాడు. ఇది చర్యల ప్రకారం తిరిగి ఇచ్చే కర్మ ఫలాలు. ఈ పరిస్థితిలో శని భగవానుడి దృష్టి కొన్ని రాశులపై పడుతుంది. అది ఏ రాశి వారో చూద్దాం. వృశ్చికం, శనిగ్రహం దూకుడు మీకు కొన్ని ఇబ్బందులను కలిగిస్తుంది. వివిధ రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. కర్కాటకం, శనిగ్రహం కోపం మీపై పడటం వల్ల మీరు వివిధ రకాల నష్టాలను చవిచూసే అవకాశం ఉంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మకరం, శనిగ్రహం కోపం మీకు వివిధ రకాల సమస్యలను కలిగిస్తుంది. అదే సమయంలో ఏడున్నర శని చివరి దశ కారణంగా మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. పనిచేసే చోట ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది.